Wow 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 wow. Hello friends, ప్రస్తుతం నేను మీకు రైల్వే శాఖ కాశ్మీర్ లోయలో సృష్టించిన ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. ఇదిగో ఇదే అద్భుతం. కాశ్మీర్ లోయలో అంటే చీనాబ్ నది ఉంది కింద, చీనాబ్ నది నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో కట్టిన ఆర్చ్ బ్రిడ్జ్ అనమాట. ఈ రైల్వే బ్రిడ్జ్ వల్ల కాశ్మీర్ లోయ ఏదైతే కోర్ కాశ్మీర్ లోయ ఉందో ఆ కాశ్మీర్ లోయను భారతదేశంలోని ఇతర రాష్ట్రాలతో డైరెక్ట్గా కలిపేయచ్చు. దీనికోసం టోటల్ రైల్వే శాఖ చాలా కష్టపడింది. దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఈ రైల్వే శాఖ సృష్టించిన ఈ అద్భుతానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్. ఎంత ఎత్తు అంటే, గుజరాత్లో కట్టారు కదా యూనిటీ, స్టాట్యూ ఆఫ్ యూనిటీ, దానికంటే కూడా ఎత్తు అనమాట. కింద నుంచి చూస్తే కింద జీనాబ్ నది ప్రవహిస్తూ ఉంటుంది. జీనాబ్ అంటారు, చీనాబ్ అంటారు, రకరకాల పేర్లతో పిలిచే నది ఉంది. ఆ నది నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో కట్టారు దీన్ని. ఇది స్టాట్యూ ఆఫ్ యూనిటీ కంటే పెద్దది, కుతుబ్ మినార్ కంటే పెద్దది, ఐఫిల్ టవర్ కంటే కూడా పెద్దది అనమాట. ఆ ఎత్తు కంపేర్ చేస్తే అంత ఎత్తులో దీన్ని కట్టారు. ఇది ఇంజనీరింగ్ అద్భుతం అని చెప్పాలి దీన్ని. దీనికోసం ఎంతోమంది కష్టపడ్డారు. ఇంత ఎత్తులో దీన్ని కట్టడం అనేది ఒకవైపు విపరీతమైన వేగంతో వచ్చే గాలులు, గాలులు వీస్తూ ఉంటాయి, విపరీతమైన చలి, చుట్టూ కొండలే, వీటన్నిటి మధ్యలో దీన్ని ఇలా కట్టడం జరిగింది. చాలా అద్భుతమైన బ్రిడ్జెస్ ఇక్కడ కడుతున్నారనమాట. అంజీ కాండ్ ఒకటి ఉంది, అదేమో ఈ కేబుల్స్తో కూడిన అతి పెద్ద బ్రిడ్జ్గా దాన్ని చెప్తున్నారు రైల్వే బ్రిడ్జ్కి సంబంధించి. మరొకటి ఇంత ఎత్తులు ఈ ఆర్చ్ టైప్లో కట్టారు కదా, ఆర్చ్ టైప్లో ఆర్చ్ స్టైల్లో మీకు కనబడుతుంది కదా అక్కడ, ఆ ఆర్చ్ స్టైల్తో కట్టిన బ్రిడ్జిల్లో కూడా ఇదే ఎత్తైందట ప్రపంచం మొత్తం మీద, కేవలం ఇండియాలోనే కాదు. కేబుల్స్తో కట్టారు అంజీకాండ్ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ మాత్రం ఇండియాకి సంబంధించినంత వరకు అదే ఫస్ట్ అంత అలా కట్టడం అనేది చెప్తున్నారు. ఇదైతే ఏకంగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్. ఇది చాలా ముఖ్యమైనది అనమాట. ఇప్పుడు ఏదైతే కాశ్మీర్ జిల్లా, కాశ్మీర్ సంబంధించిన కోర్ ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటిని తిరిగి మామూలు ప్రజలతో కలవబోతుంది కలపబోతుంది. మిగతా రా దేశంలోని ఇతర ప్రాంతాలతో చాలా ఈజీగా కలవ కల్పించబోతుంది. దానివల్ల ఒక కనెక్టివిటీ, రైల్వే కనెక్టివిటీతో పాటుగా టూరిజం పరంగాను, రైల్వే ట్రాన్స్పోర్ట్ పరంగాను, ఇతర అవసరాల పరంగాను, సైనిక అవసరాలు ఉంటాయి కదా, ఇలాంటి అవసరాలకి చాలా చాలా ఇంపార్టెంట్ ఒక సిస్టమ్ ఏర్పడిపోతుంది అనమాట. మీరు చూడండి ఎంత అద్భుతంగా అక్కడ ఉందనేది. అడుగున ఎక్కడో మీకు ఆ నది అయితే కనబడుతుంది, చీనాబ్ నది అనేది చాలా అక్కడ మీకు గ్రీన్ కలర్లో కనిపిస్తుంటే ఈ కొండల మధ్యలోంచి స్వచ్ఛమైన నీరు ప్రవహిస్తున్న దృశ్యాన్ని అయితే మీరు చూడొచ్చు. ఈ పైన ఈ బ్రిడ్జ్ని. అక్కడి నుంచి కూడా కాంక్రీట్ వేసుకుంటూ వచ్చి దానిపైన స్టీల్తో ఈ బ్రిడ్జ్ని కట్టారు. ఈ కాంక్రీట్ స్టీల్ మాత్రమే వాడారు దీంట్లో. చాలా ఏళ్ళ నుంచి దీనికి సంబంధించిన ప్రపోజల్ నడుస్తూ ఉంది. దాన్ని కార్యాచరణలో తేవడానికి చాలా టైం పట్టింది. కానీ రైల్వే శాఖ తన ధైర్యాన్ని కోల్పోలేదు, స్థైర్యాన్ని కోల్పోలేదు. ఇలాగ టైం తీసుకున్నా సరే అద్భుతమైనటువంటి ఒక రైల్వే మార్వెల్ని సృష్టించగలిగారు. ఆల్రెడీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీనికి సంబంధించినటువంటి ట్రయల్ రన్స్ కూడా పూర్తయిపోయాయి. చాలా తొందరలోనే ఇనాగ్రేట్ కాబోతుంది అనమాట. ఇది భారతీయ ప్రధా రైల్వే శాఖ మన భారత ప్రధాని చేతుల మీదుగా దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి చూస్తుంది. నిజంగా చెప్తున్నాను, ఇంత ఎత్తులో ఆ పైన ట్రైన్లో వెళుతూ ఈ లోయల్ని, ఈ నదిని, ఈ కొండల్ని చూస్తూ జర్నీ చేయడం అనేది మనకి అరకు టైప్లో ఒక విస్టాడోమ్ కోచ్ లాంటివి కూడా ఏర్పాటు చేస్తే ఆలోచనలు కూడా ఉన్నారు వీళ్ళు. చేస్తే భూతల స్వర్గం అంటే ఇదే అని మనకి చాలా ఈజీగా ఎవరికైనా సరే చెప్పేయచ్చు. అంత అద్భుతం ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదే రైల్వే బ్రిడ్జ్ని ఇంకో యాంగిల్లో చూపిస్తున్నాను. అంటే వీడియోలో నేను ఎంతవరకు ప్రజెంట్ చేయగలుగుతున్నానో నాకు తెలియదు, కానీ కళ్ళు చెదిరిపోతున్నాయి నిజంగా, ఉప్పొంగిపోతుంది అనమాట. అంటే మన భారతీయ రైల్వే ఎంతటి ప్రతిభావంతమైంది, మన ఇంజనీర్స్కి ఎంత టాలెంట్ ఉన్న ఉంది అనేది ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది. అవతల కొండలపైన సంగల్దాన్ రైల్వే స్టేషన్, మరోవైపున రియాసీ రైల్వే స్టేషన్ ఉన్నాయి. ఆ రెండు రైల్వే స్టేషన్ల మధ్యలో దీన్ని కట్టడం జరిగింది. త్వరలోనే ఈ కాశ్మీర్లోని మిగతా ప్రాంతాలతో కలిపే ట్రాక్ ఏదైతే ఉందో ఆ ఆ ట్రాక్ని ఇనాగ్రేట్ చేయబోతున్నారు భారతీయ ప్రధానమంత్రి. దానికోసమే ఆ రియాసీ స్టో స్టేషన్ కూడా కట్టారు. అది కూడా అక్కడ నిలబడే ఆయన ఆ స్టేషన్ని, ఈ టోటల్ ఈ ట్రాక్ని ఆయన ఇనాగ్రేట్ చేయబోతున్నారు. ఇకపై అంటే మ్యాక్సిమం నాకు తెలిసి టూ త్రీ మంత్స్లోనే ఇక్కడ రైళ్లు తిరగడం స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే టోటల్ ఇన్స్పెక్షన్ అంతా పూర్తి అయిపోయింది. జస్ట్ ఇనాగ్రేషన్ కోసం మాత్రమే వెయిట్ చేస్తు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ బారాముల్లా నుంచి శ్రీనగర్ వరకు వస్తున్న ట్రైన్స్ ఉన్నాయి కొన్ని. యువతలు మనకి కాట్రా వరకు వచ్చేస్తున్నాయి. శ్రీ మాతాదేవి వైష్ణవ్ కాట్రా కాట్రా స్టేషన్ వరకు అయితే వచ్చేస్తున్నాయి ట్రైన్స్. ఇప్పుడు అక్కడి నుంచి ఆ కాట్రా దగ్గర నుంచి ఇలాగా శ్రీనగర్ బారాముల్లా వరకు లైన్ ట్రైన్ డైరెక్ట్ వెళ్ళిపోద్ది అనమాట. అంటే మనం ఇప్పుడు భారతదేశంలో ఫర్ ఎగ్జాంపుల్ మామూలు ప్రాంతాలైనటువంటి విజయవాడ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, మన విశాఖపట్నం కావచ్చు, ఇక్కడి నుంచి కూడా ట్రైన్స్ నడిపించే డైరెక్ట్గా నడిపే అవకాశం ఏర్పడుతుంది. దీనికోసం ప్రత్యేకించి శ్రీనగర్కి ఫ్లైట్లో వచ్చు, లేకపోతే జమ్మూ తావి వరకు ట్రైన్లో వచ్చి అక్కడి నుంచి ట్యాక్సీలు మాట్లాడుకుని ఇవన్నీ తిరగాల్సిన అవసరం ఏమి ఉండదు. డైరెక్ట్గా ట్రైన్లోనే వచ్చేయచ్చు. నిజంగా టూరిజం పరంగా చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. హ్యాట్స్ ఆఫ్ ఇండియన్ రైల్వే, ఇంకా అంతమించి ఇంకేం చెప్తాం. నిజంగానే వాళ్ళ ప్రాణం పెట్టేశారు దీన్ని కట్టడం కోసం.
ఫ్రెండ్స్, chenab bridge పై ఉన్నాం మనం. ఈ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ పైకి నడుస్తూ వెళ్ళబోతున్నాం. మళ్ళీ ఈ అవకాశం ఎవరికీ రాదు, అదృష్టవశాత్తు వచ్చింది, ఆ డిపార్ట్మెంట్ తీసుకెళ్తుంది కాబట్టి ఆ బ్రిడ్జ్ పైకి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటనే చూద్దాం, ఎలా ఉంటుంది, అక్కడి నుంచి చూస్తే వ్యూ ఎలా ఉంటుంది అనేది, అంటే నడుస్తూ వెళుతూ చూసే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. ప్రస్తుతం మనం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ పై నడుస్తున్నాం, చీనాబ్ నది పైన. ఈ ట్రాక్ ఉన్న గొప్పదనం ఏంటంటే, ఈ మొత్తం ట్రాక్, బ్రిడ్జ్ పై ఉన్న ట్రాక్ ఏదైతే ఉందో కంప్లీట్గా ఒకటే సింగిల్ స్ట్రెచ్ అనమాట. ఎక్కడ ఈ పట్టాల మధ్య అతుకుండదు చూడండి, సింగిల్ అంటే స్పెషల్గా తయారు చేయించారు దీన్ని, అది దీని స్పెషాలిటీ. అలాగే చూడండి గ్యాప్ ఎలా ఉందో అనేది, అంటే బ్రిడ్జ్ పై భారం పడకూడదు, కానీ ట్రైన్ మొత్తాన్ని ఇది కవర్ చేయాలి, అంటే ఆ భారం మొత్తాన్ని కవర్ చేయాలి. సో చాలా ఇంజనీరింగ్ మార్వెల్ అనే చెప్పాలి దీన్ని. మొత్తం ఆ చివరి నుంచి అవతల వరకు బ్రిడ్జి కంప్లీట్ అయ్యే వరకు ఎక్కడ కూడా వేరే వెల్డింగ్ వర్క్ కానీ, అంటే పట్టాల మీద వెల్డింగ్ అనేది జరగలేదు. కంప్లీట్గా సింగిల్గా తయారు చేశారనమాట టోటల్ స్ట్రెచ్. ఇక్కడ మామూలుగా రైలు పట్టాలు ఎలాగైతే వేస్తారో అలాగే ఇక్కడ అరేంజ్ చేసి వెల్డింగ్ చేయడము, లేకపోతే ఆ రెండింటిని కనెక్ట్ చేయడము చేస్తే కుదరదు. అందుకోసమే కంప్లీట్గా సింగిల్ స్ట్రెచ్లో తయారైన ట్రాక్స్ని వాడారు టోటల్గా చివరి వరకు కూడా. నిజంగా అద్భుతం ఇది, ఇంజనీరింగ్ మార్వెల్. భూమికి చాలా చాలా ఎత్తులో ఉన్న బ్రిడ్జ్ పైకి ఎక్కుతున్నాం. ఇదిగో ఇక్కడి నుంచి ఆర్చ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ కింద ఉన్న ఆర్చ్ టోటల్ లోయ పైన ఉన్నాం మనం. ఒళ్ళు గగురుపాటు కలిగే ఏరియా ఇది. దీనిపైన ట్రైన్స్ వెళ్ళబోతున్నాయి. చాలా తొందరలోనే రైళ్లు పరిగెడబోతున్నాయి. కాశ్మీర్లో ఈ అందాలను చూపిస్తూ ట్రైన్స్ వెళతాయి. విస్టాడోమ్ కోచ్ తగిలిచ్చి ఇక్కడ కనుక ట్రైన్ ఆపరేట్ చేస్తే అరకు లేదు, మంగళూరు లేదు, దీని ముందు ఇంకేది కనిపించదు అనమాట. అంత అద్భుతమైనటువంటి సీనిక్ బ్యూటీ మీకు కనబడుతుంది. ఆ కింద కనబడుతుందా చీనాబ్ రివర్, ఎక్కడో గ్రీన్ కలర్లో ఉంది కదా, అద్భుతం. ఇవన్నీ లోయలు, మిట్ట మధ్యాహ్నం కానీ సూర్యుడు అప్పటికే దిగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చాలా చలి పెడుతుంది. ఇదిగో ఫరి సరిగ్గా మనం బ్రిడ్జి పైన ఉన్నాం. ఆర్చ్ ఉంది కింద. ఎంత బరువైన ట్రైన్ వెళ్ళినా ఏమి కాదు, అంత బలంగా కట్టారు దీన్ని. చూడండి ఇక్కడి నుంచి బ్రిడ్జి మొత్తం కూడా అద్భుతం అనమాట. ఎలాంటి జర్నీ మాటలు కూడా రావడం లేదు చెప్పడానికి. ఇంత రైల్వే డిపార్ట్మెంట్ చేసిన నిజంగా మార్వెల్ అంటే భారతదేశపు అంటే ఇంజినీరింగ్ పరంగా అద్భుతాలను ఒక ఏడు లెక్కేస్తే seven wonders of the world లాగా seven wonders of railway engineering in India అని చెప్పుకోవచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంది నిజంగా. ఇటువైపు చూడండి, ఇటువైపు మనం ఒక సైడ్ చూస్తున్నాం కదా, ఇటువైపు చూడండి ఎంత బాగుందో. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఆ ఎన్పి కనపడుతుంది కదా అమెరికా, అక్కడి నుంచి బ్రిడ్జ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి బ్రిడ్జ్ టోటల్ వన్ కిలోమీటర్ వరకు ఉంటుందన్నమాట ఇది ఆ పోర్షన్ అనేది, మెయిన్ పోర్షన్ అనేది. ఇంకా అద్భుతం. ఒకవైపు సంగల్డాన్ రైల్వే స్టేషన్, ఒకవైపు రాయసీ రైల్వే స్టేషన్, రియాసీ రైల్వే స్టేషన్. ఎంత చెప్పినా తక్కువే. ఇది ప్రారంభమైన తర్వాత ఖచ్చితంగా ఫ్యామిలీతో ఒక రౌండ్ అయితే వేసేయండి, అందులో మాత్రం ఎలాంటి అనుమానం లేదు. చూసి తీరాల్సిన ఒక అద్భుతమైనటువంటి వండర్, మార్వల్ రైల్వే మార్వల్ అనే చెప్పాలి దీన్ని.
I am Nidhi Pandey Singh, Public Relations Officer in Northern Railway, and uh, the bridge is the connecting line between the Kashmir region and the Jammu region, and this is the bridge which will connect the northernmost part of India, the Srinagar, the Jammu and Kashmir, U T of Jammu and Kashmir, with the rest of India.
What about the bridge?
So it will become very easy for people to travel, goods to move, military to move. Overall development will come to this region. People will start traveling, tourism, other facilities. But overall, you can you will see a major difference in the lifestyle of people, the development of the region, and the connectivity.
So far can we say that this is the toughest project of a railway railway
Yes, it has been the toughest because of the terrain that, uh, it is Himalayan region. It is a young fold mountains, you can see. So the, uh, portion that was left of the U S B R L, hundred and one kilometers, ninety-seven kilometers is either in the tunnels or on the bridges. So it was very, very difficult to construct these, uh, bridges. These are very high mountains, very young fold mountains with, uh, uh, changing, uh, soil structure. There's no stability. So first they had to be made stable, then the construction work had to be done. So the construction was done after a lot of deliberation and designing, and a lot of experts from, uh, uh, Indian, uh, institutes like I I T Roorkee and, uh, Geological Survey of India, D R D O, they all participated in this. And after that only, uh, railway engineers decided to build the bridge at this point.
What about the length ma'am? Length of the bridge approximately?
Uh, the length of the bridge is one kilometer, three hundred and fifteen meters.
The arch part, main main part.
Uh, that is seven hundred thirty-five meters.
High bridge మీద ట్రైన్ వస్తుంది చూడండి, ఇన్స్పెక్షన్ కోసం వేసిన స్పెషల్ ట్రైన్. అంటే ఇప్పుడు వచ్చిన జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో దేశవ్యాప్తంగా వాళ్ళని ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం కోసం వస్తుంది. చూడండి, చాలా అద్భుతమైన అరుదైన విజువల్ ఇది. చీనాబ్ రివర్ రైల్వే బ్రిడ్జ్ పై మొట్టమొదటిసారిగా ట్రైన్ వెళ్తున్న విజువల్ అయితే మీరు చూస్తున్నారు. అఫ్ కోర్స్ ఇది ఇన్స్పెక్షన్ గాడి అనుకోండి. దీని తర్వాత అఫీషియల్ ఇనాగ్రేషన్ ఉంటుంది. భారత ప్రధాని దాన్ని ఇనాగ్రేట్ చేస్తారు మరొక రెండు మూడు నెలల్లో ఇన్స్పెక్షన్ అంతా పూర్తయిన తర్వాత. చూడండి ఎంత అద్భుతమైనటువంటి దృశ్యమో. స్పెషల్ ట్రైన్ ఇది. వా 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 వా, చాలా అద్భుతంగా. మేము ట్రైన్ ప్లస్ ఇన్స్పెక్షన్ గాడి అనమాట ఇది. కొండల మధ్య ఈ వంతెన పైనుంచి చూడండి, ఆ చీనాబ్ రివర్ని కూడా చూపిస్తాను ఒకసారి. అది ఆ లోయ, ఆ లోయ మధ్యలో చీనాబ్ రివర్, ఆ రివర్ పైన కట్టిన బ్రిడ్జ్ మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో, ఆ బ్రిడ్జ్ పైన వెళుతున్న ట్రైన్. మళ్ళీ మళ్ళీ దొరకని విజువల్. చూడండి ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చాలా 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 rare rare rarest of the rare visual ఇది. మళ్ళీ నాకు కూడా దొరకదు ఇంకా. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ పైన ప్రస్తుతం మనం ప్రయాణిస్తున్నాం. We are the first, అంటే ఫస్ట్ మనమే ఈ బ్రిడ్జ్ మీద ప్రయాణిస్తున్నాము. ఇది ఇన్స్పెక్షన్ కారు. చూడండి ఆ బ్రిడ్జ్, అక్కడ చంబల్ లోయ లోన కనపడుతుంది, సారీ చీనాబ్ లోయ లోన కనపడుతుంది కదా, దానిపైన ఉన్నటువంటి ఆ పర్వతాలు, అక్కడి నుంచి ఎత్తైన ఘాటీ రోడ్లు, వాటిపై నుంచి వెళ్ళే ట్రైన్. ఇది ఒక్కసారిగా అంటే కంప్లీట్గా ఇనాగ్రేషన్ జరిగిపోతే టూరిజం పరంగా ఇది ఒక అద్భుతంగా మారిపోతుంది, అందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. దీనికి సంబంధించిన ఫ్యూచర్ అయితే ఉంది. అన్నింటి మించి కాశ్మీర్ ప్రజల లైఫ్ కంప్లీట్గా మారుతుంది. అంటే ఎక్కడెక్కడో లోయల్లో ఉండి చాలా చాలా చిన్న చిన్న పనులు, అంటే జీవనాధారం కోసం వాళ్ళు ఎక్కడో దూరాన ఉన్న ప్రాంతాలకి కాలినడకన వెళుతుంటారు. అలాంటి వాళ్ళు, ఎందుకంటే ఇంత ఘాటీ రోడ్లు ప్రయాణించడం కూడా చాలా కష్టమే. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఈ ట్రైన్ జర్నీ అనేది మిగిలిన రెస్ట్ ఆఫ్ ఇండియాతో ఒక కనెక్టివిటీని ఏర్పాటు చేసేది అనమాట. దాంట్లో భాగంగానే ఇది రెడీ అయింది. దీనిలో ఫస్ట్ టైం ప్రయాణించే అవకాశం కూడా మనకే దక్కింది. చాలా తొందరలోనే భారత ప్రధానమంత్రి దీన్ని ఇనాగ్రేట్ చేయబోతున్నారు. చూడండి, మీకు అసలు ఎటువైపు చూసిన ఆ కొండలు, ఆ కొండలపై నుంచి జరుగుతున్న సూర్యాస్తమయం. సూర్యాస్తమయం అనడం కరెక్ట్ కాదేమో, ఎందుకంటే మూడే అయింది ఇంకా, కానీ మొత్తం చల్లబడిపోయింది. ఆ కిందన ఉన్నటువంటి ఆ చీనాబ్ రివర్ని చూడండి ఎంత అందంగా ఉందో. ఆ పాములాగా మెలుకలు తిరుగుతూ ప్రవహిస్తుంది అనమాట. ఆ సూర్య రిఫ్లెక్షన్ చూస్తున్నారు మీరు ఆ నీటిపైన. ఆ ఎదురున స్టేషన్ ఉంది, అక్కడికి వెళ్ళి అవుతుంది. మనం మొత్తం మన లగేజ్ అంతా అక్కడే పెట్టొచ్చాం, మొత్తం జర్నలిస్టులు అందరం. ఇప్పుడు అక్కడి నుంచి వాటిని కలెక్ట్ చేసుకుని ఈ ఏరియాకి బై బై చెప్పేస్తాం. ఆ తర్వాత ఇంకొక అద్భుతం రెడీగా ఉంది, దాన్ని మరొక వీడియోలో చూపిస్తాను.